ఇద్దరు వైఫ్లు పర్వాలేదురా, వైఫ్ రూటు మార్చేసింది. ఏంటి మాట్లాడితే విడాకులు ఇస్తానంటున్నావు? ఇచ్చే. నేను చదువుకోలేదనుకుంటున్నావా? నేను విడాకులు ఇవ్వను అంటే కేసు పదేళ్ళు నడుస్తుంది. ఈ మధ్యన నన్ను బెదిరిస్తుందిరా అనగానే, అలా వర్రీ అయిపోకు, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఆవిడికి ఏదైనా వీక్నెస్ ఉందేమో చెప్పు అని గురునాథం అనగానే, బోలెడు వీక్నెస్లు ఉన్నాయిరా అని గుర్తు తెచ్చుకొని, కర్రీ కేజీ వండుతుంది కానీ నా కంచంలో పెట్టేది యాభై గ్రాములు కూడా ఉండదు అని అనగానే, చాలే నోరు పూసుకో, ఇంకేదైనా వీక్నెస్ చెప్పు అన్నాడు. ఇంకొక వీక్నెస్సా అని ఆలోచించి, టీవీ సీరియల్స్ చూస్తూ కూరలన్నీ మాడబెడుతుందిరా అన్నాడు. అబ్బబ్బా, అలాంటి వీక్నెస్లు కాదురా, ఇంకా ఆలోచించి చెప్పు అని గురునాథం అనగానే ఒక్క క్షణం ఆలోచించి, చీరలంటే పిచ్చిష్టం రా, ఎక్కడ డిస్కౌంట్లు ఉంటే అక్కడికి తిరుగుతుంది. ఈ మధ్య నా కేజీలు చొప్పున చీరలు చౌకని ఎన్ని కేజీలు చీరలు కొంటుందో తెలుసా అన్నాడు బాధగా. కేం దొరికేసింది ఆవిడ అన్నాడు.